మనం చేసే వంటల్లో ముఖ్యమైనది నూనె. ఆయిల్ లేనిదే ఏ వంట పూర్తి కాదు. దీంతోనే కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్లో ఎన్నో రకాలు ఉంటాయి. ఎవరికి నచ్చిన బ్రాండ్ వారు వాడుతూ ఉంటారు. అయితే సాధారణంగా కూరగాయలు, పప్పులు, పండ్లు లాంటి వాటిల్లో ఏవి మంచివో తెలుసుకోవడం సులభమే, కానీ వంట నూనె మంచిదో కాదో తెలుసుకోవాలంటే మాత్రం చాలా కష్టం. అందుకే Food Safety and Standards Authority of India సంస్థ కల్తీ ఆహార పదార్థాలను ఎలా కనిపెట్టాలో వెల్లడించింది. ఈ టిప్స్తో మనం ఇంట్లోనే కల్తీ నూనెని కనుక్కోవచ్చు. మరి మీరు వాడే వంట నూనె మంచిదో కాదో తెలుసుకోవాలంటే ఇలా చేయండి. 1 మిల్లీ లీటర్ వంట నూనెను తీసుకొని ఒక టెస్ట్ ట్యూబ్లో వేసుకోవాలి. ఇందులో 4 మిల్లీ లీటర్ల డిస్టిల్డ్ వాటర్ను కలపాలి. దీన్ని బాగా షేక్ చేయండి. ఇలా షేక్ చేసిన మిశ్రమాన్ని సగం వేరే ట్యూబ్లో వేసుకోవాలి. ఆ ట్యూబ్లో కొద్దిగా హైడ్రోక్లోరిక్ యాసిడ్ను కలపండి. ఆ తర్వాత కాసేపు ట్యూబ్ను అలా వదిలేయండి. ఒక అరగంట తర్వాత ట్యూబ్లోని పై పొర పసుపు రంగులా ఏర్పడితే అది కల్తీదని అర్థం చేసుకోవాలి. పైన ఎలాంటి పసుపు రంగు పొర ఏర్పడకుండా ఉంటే ఆ నూనె మంచిదని అర్థం చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే సులువుగా ఆయిల్ను టెస్ట్ చేసుకోవచ్చు. దీంతో ఏ ఆయిల్ మంచిదో మీకు తెలిసిపోతుంది. సాధారణంగా వంట నూనె పసుపు రంగులో ఉండేందుకు అందులో మెటానిల్ అనే పిలిచే పసుపు రంగును ఉపయోగిస్తారు. ఇది హెల్త్కు చాలా ప్రమాదకరం. ఇది బ్రెయిన్పై తీవ్రంగా ఎఫెక్ట్ చూపిస్తుంది. దీనివల్ల మెదడు మొద్దుబారిపోయి ఏకాగ్రత అనేది తగ్గిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.